7 న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
మీడియా మిత్రులకు నమస్కారము. నేను రిటైర్డ్ ఎస్ఐ పద్మనాభం నా పేరు. నేను 5 ఏళ్ళు అయింది రిటైర్డ్ అయ్యి. బాల పెద్దన్న నాకు సంవత్సరం క్రితం మన కనకదుర్గ చౌడేశ్వరి దగ్గర తల్లి దగ్గర నాకు పరిచయం అయినాడు బాలన్న అతని భార్య. నాకు కోర్టు కేసులు నా అల్లునికి కేసులు 8 కేసులు ఉన్నాయి. హైకోర్టులో కింద కోర్టులో ఉన్నా కూడా కింద కోర్టులో చేపిస్తానని మోసం చేసినాడు. నాకు బండి తీసుకొని 5 లక్షలు, ఇంటికి అప్పు ఉందని 5 లక్షలు, 45 లక్షలు మోసం చేసినాడు బాలపెద్ద. నా ఆస్తి ఎకరా 56 సెంట్లు మోసం చేసినాడు బాలపెద్దన్న. ఏదే బాలపెద్దన్న వాళ్ళ భార్య భాగ్యమ్మ, వాళ్ళ కొడుకు శ్రీనాథ్, వాళ్ళ కొడుకు సాయి, వాళ్ళమ్మ వాళ్ళ వచ్చి పోలీస్ స్టేషన్లో నీకు SC ST case కింద పెడతానని భయపడిస్తున్నారు. నేను బల్దికాస్ట్ని, నన్ను చాలా భయపడిస్తున్నా. నా ఆరోగ్యం కూడా బాగలేదు, కోమాలో పోయినా 5 ఏళ్ల క్రితం. దాని విషయంలో బాల పెద్దన్న చాలా మోసం చేస్తున్నాడు. మీడియా ఆస్తి విషయంలో నీకు కింద కోర్టులో ఉండేటివి హైకోర్టులో వేయిస్తానని డబ్బులన్నీ ఇప్పించుకొని కొన్ని ఆధారాలు ఉన్నాయి, కొన్ని ఫోన్పే కూడా ఉంది. ఇప్పుడు అతను ఇట్లా చేస్తున్నాడు. అతని పైన తగు చర్య తీసుకొని నాకు న్యాయం చేయడం వన్ టౌన్ సిఏ గారికి కూడా చెప్పినాను. ఏ నీకు ఎస్సీ కింద పెడతాడు అన్నాడు వన్ టౌన్ సిఏ. అందుకోసమే మీడియాకు నేను తెలిపినాను, ఎస్పీ గారికి పెట్టినాను, గవర్నీలైన కలెక్టర్ గారికి పెట్టినాను, సీఎంకి కూడా పెట్టినాను, అందరికీ పెట్టినాను. ఇది మోసం చేసినట్ల నా అర్జీ, నా ఆరోగ్యం బాగాలేనట్ల నా అర్జీ. దీనిపైన కేసు పెట్ట నా చావుకు, నా భార్య చావుకు బాలన్న వాళ్ళ భార్య వాళ్ళే కారణం, వాళ్ళ కొడుకులు. అందుకోసం కలెక్టర్కి కూడా పెట్టినాను.
ఈరోజు అనంతపురం నగరంలో ఒక బాలపెద్దన్న అనే వ్యక్తి SC ST rights forum పేరుతోటి ఒక ఎస్ఐనే బురిడి కొట్టించడం జరిగింది. అయితే ఒక అనారోగ్యం కలిగిన ఎస్ఐని బురిడి కొట్టించాడు. అదేవిధంగా ప్రభుత్వ ల్యాండ్లు ఎక్కడ దొరికితే అక్కడ అతనికి ఇష్టం వచ్చినట్లుగా గతంలో ఇక్కడ చూస్తున్నాం, ప్రభుత్వ ల్యాండ్లు వేసి పేదలతోటి లక్షల రూపాయలు ఈరోజు దాటం చేశాడు. అదేవిధంగా ఎగ్జాంపుల్ ఈడ బాలపెద్ద మన పద్మనాభం ఎస్ఐ పద్మనాభం చూద్దాం. అదేవిధంగా ఇతనితో ఫోన్పే లేపించుకున్నటువంటి రికార్డెడ్గా ఉన్నటువంటి ఫోన్పేలు, తర్వాత నెక్స్ట్ పేద ప్రజలతో గతంలో కూడా దాదాపు కూడా ఒక్కొక్కరితో 1600 రూపాయలు తీసుకుంటే ఇది అందరి మీద బురద జల్లడం జరుగుతోంది. ఇది గమనించాలి. ఇది ఇంతటితో ఇతని మీద ఏమంటే అతను కులం పేరుతో దూషించడం చేస్తుందని చెప్పేసి కంప్లైంట్ చేయడం జరుగుతోంది. గౌరవ ఎస్పీ గారికి కూడా తెలియజేయడం జరుగుతోంది. దీని మీద విచారణ జరిపి అతని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయవలసిందిగా కోరుతున్నాం. లేని పక్షంలో ఇది రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఇతని మీద రోజు రోజుకి అరాచకాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఇతనితోటి ఒక బైకును కూడా కొనిచ్చుకోవడం జరిగింది. ఇది అక్కడ స్కాన్ చేయడం జరిగింది. ఇది కూడా కొడుకుతో సహా ఇది ఒకసారి విచారణ జరిపి మీడియా ముందుకు అతను రావడం జరిగింది. ఇది మీడియా మిత్రులు హెల్ప్ చేస్తారని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. రోజు రోజుకి విపరీతంగా ఎక్కడ చూసినా అరాచకాలు అరికట్టాలని చెప్పేసి కూడా మీడియా ముందుకు రావడం జరుగుతూ ఉంది. ఇది ఇంతటితో ఆగకుండా గౌరవ హైకోర్టును కూడా మోసం చేసే పరిస్థితికి వస్తుంది. నేను హైకోర్టులో కూడా న్యాయం చేస్తానని చెప్పేసి ఒక ఎస్ఐ పద్మనాభంని ఈ విధంగా మోసం చేస్తున్నాడు. ఇంకా రాష్ట్రంలో ఇంకెంతమందిని మోసం చేస్తున్నాడో కూడా నాకు తెలియట్లేదు. ఇది గమనించి మీడియా మిత్రులందరూ కూడా హెల్ప్ చేయవలసిందిగా కోరుతున్నాను.